హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ ప్రపంచంలోని టాప్ టెన్ అత్యంత ప్రమాదకర యుద్ధ విమానాల్లో రెండోది ఎస్యు ఫిఫ్టీ సెవెన్ ఇది కూడా ఫ్యూచర్లో భారత సైన్యంలో చేరే దిశగా అడుగులు పడుతున్నాయి భారత్తో కలిసి దీన్ని భారత్ లోనే తయారు చేసే అంశంపై ప్రస్తుతం రష్యా చర్చలు జరుపుతోంది యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ కి కూడా ఈ మేరకు ప్రపోజల్ పంపినట్టు తెలుస్తోంది అయితే దీనిపై ఏ ఏ దేశాలు ఏ విధంగా స్పందించాయి ఏ విధమైన షరతులు పెట్టాయి అనేది తెలియాల్సి ఉంది వాస్తవానికి భారత్ ఎస్యు ఫిఫ్టీ సెవెన్ ప్రాజెక్టుపై అంతగా ఆసక్తి చూపడం లేదని సమాచారం ఎందుకంటే ఇప్పటికే భారత్ ఇలాంటి పలు ప్రాజెక్టులు ఎంగేజ్ అయి ఉంది మరో ముఖ్యమైన అంశం ఏమిటంటే సుఖోయ్ ఎస్యు ఫిఫ్టీ సెవెన్ యుద్ధ విమానం పనితీరుపై భారత్ కొంత అనుమానపు భావనతో ఉందని పరిశీలకులు అంటున్నారు ఈ ఐదు తరం సుఖోయ్ యుద్ధ విమానం భారత సైనిక అవసరాలను తీర్చగలదా నిర్వహణ భారం ఎంత ఉంటుంది యూ ఫిఫ్టీ సెవెన్లోని ఇంజన్ టెక్నాలజీ వ్రాడర్ సిస్టమ్ ఎలక్ట్రానిక్ వార్ఫేర్ సామర్థ్యం ప్రస్తుతం భారత్ వద్ద ఉన్న యుద్ధ విమానాలతో ఇనుమడ ఇమడగలవా అనే ప్రశ్నలకు సమాధానాలు వెతికే పనిలో భారత రక్షణ శాఖ వర్గాలు ఉన్నాయట స్వదేశీ అడ్వాన్స్డ్ మీడియం కాంపాక్ట్ ఎయిర్క్రాఫ్ట్ ఏఎంసీఏ తయారీలో బిజీగా ఉన్న భారత్ ప్రస్తుతానికి మరే కొత్త ప్రాజెక్టుపై ఫోకస్ చేయాలని అనుకోవడం లేదనే టాక్ వినిపిస్తోంది రెండు వేల ముప్పై నాటికి ఏఎంసీఏ యుద్ధ విమానం భారత వైమానిక దళానికి అందుబాటులోకి వస్తుంది ఇది భారతదేశ వాతావరణ భౌగోళిక పరిస్థితులకు అనుగుణంగా పనిచేయగలదు ఎస్యు ఫిఫ్టీ సెవెన్ రష్యా యొక్క మొదటి స్టెల్త్ విమానం ఒక పైలట్ దాన్ని నడపొచ్చు ఈ ఫైటర్ జెట్ పొడవు అరవై ఐదు పాయింట్ ఒకటి ఒకటి అడుగులు రెక్కల విస్తీర్ణం నలభై ఆరు పాయింట్ మూడు అడుగులు ఎత్తు పదిహేను పాయింట్ ఒక్క అడుగులు ఎస్యూ ఫిఫ్టీ సెవెన్ గరిష్ట వేగం గంటకు రెండు వేల నూట ముప్పై ఐదు కిలోమీటర్లు సూపర్ సోనిక్ వేగం పరిధి గంటకు పదిహేను వందల కిలోమీటర్లు ఇది రెండు వేల పంతొమ్మిదిలో రష్యన్ వైమానిక దళంలో చేర్చబడింది రష్యా ఇప్పటి వరకు ముప్పై రెండు ఎస్యు ఫిఫ్టీ సెవెన్ యుద్ధ విమానాలను తయారు చేసింది ఎస్యూ ఫిఫ్టీ సెవెన్ ఫైటర్ జెట్లో రెండు సాటన్ ఎల్ ఫార్టీ వన్ వన్ ఆఫ్టర్ బర్నింగ్ టర్బో ఫ్యాన్ ఇంజన్లు ఉన్నాయి ఇది గరిష్టంగా అరవై ఆరు వేల అడుగుల ఎత్తుకు ఎగరగలదు ఈ యుద్ధ విమానంలోని రెండు అవుట్బోర్డ్ ఇంధన ట్యాంకులను నింపితే నాలుగు వేల ఐదు వందల కిలోమీటర్ల వరకు వెళ్ళొచ్చు ఈ ఫైటర్ జెట్లోని థర్టీ ఎంఎం కానన్ తుపాకీ నుంచి ప్రతి నిమిషానికి పద్దెనిమిది వందల బుల్లెట్లు కాల్చవచ్చు ఈ తుపాకీ రేంజ్ పద్దెనిమిది వందల మీటర్ల వరకు ఉంటుంది రష్యన్ ఫైటర్ జెట్లో పన్నెండు హాట్ పాయింట్లు ఉన్నాయి వీటిలో రాకెట్లు బాంబులు క్షిపణులు వంటి వివిధ రకాల ఆయుధాలను అమర్చవచ్చు ఈ ఫైటర్ జెట్ ద్వారా గాలి నుంచి గగనతలంలోకి గాలి నుంచి భూమిపైకి క్షిపణులను ప్రయోగించవచ్చు యాంటీషిప్ క్షిపణులను కూడా దీని నుంచి వేయవచ్చు గైడెడ్ అన్గైడెడ్ క్లస్టర్ బాంబులు యాంటీ ట్యాంక్ బాంబులు యాక్టివ్ హోమింగ్ బాంబులను ఈ ఫైటర్ జెట్ లో అమర్చచ్చు ఇదిలా ఉంటే రష్యా అధ్యక్షుడు వ్లాదిర్ పుతిన్ భారత్ మరోసారి ప్రశంసించారు భారత్ సహజ భాగస్వామి అని చెప్పుకొచ్చారు భారత్ ఓ గొప్ప దేశం వారితో మా సంబంధాలను అన్ని విధాల అభివృద్ధి చేస్తున్నామని తెలిపారు పెద్ద ఆర్థిక వ్యవస్థలతో ఆర్థిక వృద్ధిలో అగ్రగామిగా ఉందన్నారు ఏడాదికి ఏడు పాయింట్ నాలుగు శాతం వృద్ధి రేటు నమోదు చేస్తుండగా మా సంబంధాలు ఎక్కడ ఎంత వేగంగా అభివృద్ధి చెందుతాయనేది నేటి వాస్తవాలపై ఆధారపడి ఉందని వెల్లడించారు ఆర్థిక వ్యవస్థలలో అత్యంత వేగంగా వృద్ధి చెందడంతో పాటు ప్రాచీన సంస్కృతికి నిలయమైన భారత్కు ప్రపంచంలోని అగ్రరాజ్యాల జాబితాలో చేర్చడానికి పూర్తి అర్హత ఉందని రష్యా అధ్యక్షుడు పేర్కొన్నారు ఇది ఫ్రెండ్స్ వాళ్ళ వీడియో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయి